ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, మన జిల్లాకి ఇన్ఛార్జ్గా పంపించినటువంటి మనందరి సుపరిచితులు దేవి ప్రసాద్ అన్న గారు, ఈ దీక్షా దివస్ మనం జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధ ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో సారా కృష్ణ, భీమన్పల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాన్పుల్లో మరి అసలు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ పదేళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి.
రోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాల్ని సైతం లెక్క పెట్టకుండా తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమం ఐదు నియోజకవర్గాలకి సంబంధించినటువంటి కార్యక్రమం ద్వారానే ఇది నిలబడుతుందనేటువంటి ఒక భావన ఇవాళ ప్రతి పల్లెలో గుండెల్లో నిలబడుతున్నది అనేటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఒక రెండు గంటలు ఇవాళ మనం పార్టీ, ఇది జనరల్గా బహిరంగ సభ కాదు, ఇది మన కార్యకర్తల, మన ప్రజాప్రతినిధుల, మన కుటుంబ సభ్యుల సమావేశం. ఈ సమావేశంలో వీలైనంత మేరకు మాట్లాడుకుందాం. సమయం ఉన్నంత వరకు మాట్లాడుకొని మనం ఈ స్ఫూర్తిని కింది దాకా తీసుకుపోవడానికి మరి రావాలని విజ్ఞప్తి చేస్తూ.